ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజశ్యామలదేవి నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మన పీఠంలో ఎప్పట్లాగే ఫిబ్రవరి తొమ్మిది అమావాస్య శుక్రవారం నాడు ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి వివరాల కోసం మీరు వాట్సాప్ చేసినట్లయితే తెలియజేయబడతాయి. అలాగే ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్యని కూడా అంటారు. ఈ మౌని అమావాస్య నాడు ముఖ్యంగా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేస్తే చాలా మంచిది. కాస్త దోషాలు కూడా హరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎక్కువగా ఉపవాసకులు లేదా ఈ సాధువులు సాధనలో ఉండేటువంటి అమావాస్యనే మౌని అమావాస్య అంటారు. ఇలాంటి సందర్భంలో మనం ఏదైనా హవన కార్యక్రమం అంటే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పాల్గొనగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ భైరవుడు, ఆ రాజశ్యామలాదేవి ఎల్లవేళలా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన హోమ కార్యక్రమం అయిన తర్వాత భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నా ఇంకా మనం ఫలితం కోసం ఏం చేయాలి అంటే లేనివారికి అన్నం పెట్టాలి. అదే అన్న ప్రసాద సేవ లేదా అన్న సమారాధన అంటారు. ఎవరైనా అన్నదానం అంటే మాత్రం చాలా పొరపాటు. అన్నప్రసాద సేవగా చెప్పాలి, లేదంటే అన్న సమారాధన అనాలి. మనం ఆకలితో ఉన్నవారికి మీరు పంపించేటువంటి ఈ హోమ కార్యక్రమానికి అందులో నుంచే మరల అన్నదానం కూడా చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి మహత్తర కార్యక్రమంలో పాల్గొంటే మంచి శుభాలు జరుగుతాయి. మరి రాశి ఫలాలకు వెళ్ళే ముందు ఒక మాట, మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే మన వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక మాట ఏమిటంటే, వీడియో చివరి వరకు చూసినట్లయితే మనం మీకు ఈ పక్షం రోజులు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలిగినా తొలగిపోవాలని మీకు పరిహారాలు కూడా ఇవ్వబడ్డాయి, మంత్రాలు కూడా ఇవ్వబడ్డాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూడండి. చూడకుండా మాకు ఏమిటి స్వామి పరిహారం అని కాల్ చేసి అడిగినా మేమేం చెప్పలేం, చూడండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు Mithuna Rasi వారికి సూచనలు, సలహాలు. చాలా ఆలోచనాత్మక డెసిషన్స్ అనేవి తీసుకుంటారు, నిర్ణయాలు. అత్యవసర సమయాల్లో ముఖ్యంగా కొన్నిసార్లు అంటే పీక్ టైంలో డెసిషన్స్ తీసుకోవటం చాలామంది కష్టం అవుతుంది. కానీ మీకు మాత్రం చాలా చక్కగా డెసిషన్స్ తీసుకోగలుగుతారు. అలాగే కొన్ని సందర్భాల్లో మీరు చంచలన స్వభావం అంటే ఏమిటి, ఒక స్థిరమైనటువంటి ఆలోచన లేకపోవటం, దాని నుంచి బయటపడతారు. ఇది కరెక్ట్ కాదు, ఇలాంటి స్వభావాన్ని నేను మార్చుకొని ఒక స్థిరంగా ఉండాలి, ఏదైనా ఒకటి సాధించాలి అంటే కాన్సన్ట్రేషను, కాసేపు ఇది చేయటం కాసేపు మరొకటి చేయటం అలా కాకుండా కాన్సన్ట్రేటివ్గా ఒకదాని యందు దృష్టి పెట్టడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఎవరికైతే వివాహం కాదో వారు ఒక డెసిషన్కి రావటం, వివాహానికి సంబంధించి ఇప్పుడు చేసుకోవటమా లేదా తర్వాత, లేదంటే కొంతమందికి అనుకోకుండా మంచి సంబంధాలు కూడా కుదిరిపోయేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురైనప్పటికి కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఇక బాధ్యతలను దృష్టిలో పెట్టుకునే ఏ పనైనా చేస్తారు. బాధ్యతలను విస్మరించి మాత్రం ఎప్పుడు ముందుకు వెళ్ళరు. ఇక ఐదవ తేదీ తర్వాత కుజుడు అష్టమ స్థానంలోకి వెళ్ళటన్నప్పటికీ కూడా ఈ కుజుడు ఏదైతే అష్టమ స్థానంలోకి వెళ్తాడో అంటే మకర రాశిలోకి, ఇది ఈ రాశికి ఉచ్చస్థానం కాబట్టి మీ శత్రువులపై మాత్రం విజయాన్ని సాధిస్తారు. ఎవరైతే మీకు శత్రువులుగా వ్యవహరిస్తారో, ఎవరైతే మిమ్మల్ని ఇంతవరకు ఇబ్బంది పెడతారో వాళ్ళను ఒక చూపు మాత్రం చూస్తారు. ఇక కొంతమందికి నాకేదో తెలుసు అనేటువంటి ఇగో ఉంటుంది. ఇలాంటి ఇగో ఉన్నవారు మాత్రం కొద్దిగా తగ్గించుకుంటే చాలా మంచిది. ఇగోకు పోయి అనవసరంగా మీరు కొన్ని ఫలితాలను పోగొట్టుకుంటారు. ఇగోలు పక్కన పెట్టేయండి. అలాగే శత్రువర్గం కూడా పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రభుత్వ రంగ వ్యవహారాలు కాస్త ప్రతికూలంగా ఉంటాయి. ఎవరికైతే ప్రభుత్వ రంగంతో మీరు ప్యారలల్గా వెళ్తూ ఉంటారు, కాంట్రాక్టర్స్ కావచ్చు, కొంతమంది ఈ ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి పనులు చేసే వారందరికీ కూడా కొద్దిగా మీకు బిల్స్ రావటం కానీ లేకపోతే ఆర్డర్స్ రావటం కానీ ఇవన్నీ కూడా ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితులు, అధికారులు మీకు సహాయం చేయలేనటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇక నూతన స్త్రీలతో పరిచయాలు అంత మంచిదైతే కాదు, దానివలన ఇబ్బందులు అయితే తప్పవు.
గృహ నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలాగే కోర్టు సంబంధించిన వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటాయి. అలాగే రుణ ఒత్తిడి కూడా కాస్త తగ్గేటువంటి పరిస్థితి ఉంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలకు మాత్రం ఆటంకాలు అయితే ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఆలస్య సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వివాహం కాని వారికైతే మీ ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకు కాస్త సానుకూల ఫలితాలే ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులకైతే కాస్త మొదటి వారం కాస్త అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ద్వితీయ వారంలో కొద్దిగా ఇబ్బందులు అయితే ఎదురయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే బాగానే ఉంది. పై అధికారుల చొరవతో ఉద్యోగాలలో మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే మీకు కాని విషయాల్లో వేలు పెట్టడం అంత మంచిది కాదన్న విషయాన్ని గ్రహిస్తే చాలా మంచిది. ఇంకా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు చూసినట్లయితే మీ సీనియర్ల సహకారంతో ప్రాజెక్టు విషయంలో ముందుకు వెళ్తారు. వారితో కాస్త అనుకువగా ఉంటే మరింత మీకు బెస్ట్ రిజల్ట్స్ వచ్చేటువంటి పరిస్థితి ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకైతే ఉంది. వృత్తి వ్యాపారస్తులకైతే అంతా బాగానే సాగుతూ ఉంటుంది. మీ వ్యాపారాల్లో నూతన మార్పులకు కూడా సిద్ధపడతారు. మరి భాగస్వామ్య వ్యాపారస్తులు మీకన్నా తక్కువ హోదా ఉన్నవారితో ఒప్పందాలు చేసుకోవటం వలన లాభాలు కూడా సంపాదిస్తారు. తక్కువ హోదా అంటే మీకంటే చిన్నవారు, వారు ఏదో కష్టపడాలి అనుకుంటారు మీ దగ్గర, అలాంటి వారి వలన కూడా మీకు లాభాలు వస్తాయి. అలాగే షేర్ మార్కెట్లో అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే చాలా మంచిది. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే ఫిఫ్త్ తర్వాత కాస్త మూమెంట్ అయితే కనిపిస్తూ ఉంది. చిరు వ్యాపారస్తులకైతే వ్యాపారాలు కొద్దిగా స్లోగా ఉంటాయి. ఆదాయం మాత్రం ఏదో కొంతగా సంపాదించుకునేటువంటి పరిస్థితులు ఉంది. పౌల్ట్రీ ఆక్వా వ్యాపారస్తులకైతే అంతా బాగానే ఉంది. బిల్డర్స్కి మాత్రం కొంత సమయం తీసుకుంటారు. గట్టిగా ప్రయత్నిస్తే చిన్నపాటి సేల్సే తప్ప పెద్దగా కనిపించడం లేదు. కళారంగంలో ఉన్నవారికి అవకాశాలు వస్తున్నప్పటికీ ఏది ఎంచుకోవాలో తెలియని సందిగ్ధంలో పడిపోతారు. దీనివలన అవకాశాలను మాత్రం జారవిడుచుకోవద్దు. అలాగే ఈ రాశిలో మహిళలకైతే అన్ని విధాలుగా బాగుంది. స్వయం ఉపాధి ద్వారా ఆదాయాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. అలాగే జీవిత భాగస్వామి కూడా మీకు అన్ని విధాలుగా సహకారం అందిస్తూ ఉంటారు. విద్యార్థులకైతే బాగుంది. కాకపోతే మీ నిర్లక్ష్యమే మీకు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఛాతీ మరియు కండరాల సమస్యలు అయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రేమికులకు బాగానే ఉంది. ఒకరినొకరు గౌరవించుకుంటారు. మరి మిథున రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే నాలుగు, ఆరు, పదమూడు, పదిహేను బాగానే ఉన్నాయి. రెండు, తొమ్మిది, పదకొండు తేదీల్లో మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మరి మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు రవి బుధ గ్రహాలకు, బుధుడు రాశ్యాధిపతి. ఈ రెండు గ్రహాలకు కూడా పరిహారం చేసుకోవాలి. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. అలాగే ఓం బుం బుధాయ నమః. ప్రతినిత్యం లేచి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకోండి. అలాగే తీపి గోధుమ రొట్లు కుక్కలకు పెట్టండి. ఓం బుం బుధాయ నమః అనే బుధ మంత్రాన్ని కూడా మీరు పఠించినట్లయితే నేను డిస్క్రిప్షన్లో కూడా ఈ మంత్రాలు ఇవ్వటం జరుగుతుంది, అంతా మంచి జరుగుతుంది. అలాగే ఈ మౌని అమావాస్యకు మీరు అమావాస్య రోజున మాత్రం చక్కగా సముద్ర స్నానం, నదీ స్నానం కూడా అవకాశం లేనివారు మీ ఇంటిలోనే మీరు స్నానం చేసే నీటిలో కాసింత ఉప్పు, అంటే కళ్ళుప్పు, అంతేగాని సాల్ట్ కాకుండా కళ్ళుప్పు వేసుకోండి. అలాగే లావెండర్ ఆయిల్, ఇప్పుడు మనకి ఈ లవంగ ఆయిల్ కూడా అమ్ముతూ ఉంటారు. ఆ ఎసెన్స్ని కొద్దిగా ఒక నాలుగైదు డ్రాప్స్లు అందులో వేసుకొని మీరు బాగా కలిపేసిన తర్వాత చక్కగా మీరు ఇంట్లోనూ కూడా స్నానం చేసినట్లయితే బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తగ్గిపోతుంది. అలాగే ఆ తర్వాత మామూలుగా స్నానం చేసేయండి. ఇది అద్భుతమైనటువంటి రెమెడీ, ఏ ఒక్కరూ కూడా మిస్ అవ్వద్దు. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం చదువుకొని ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.